Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు తగ్గుతూ వస్తున్నాయి ఒక వారం నుంచి. కానీ ఈరోజు అయితే షాక్లు ఇచ్చాయి బంగారం మరియు వెండి ధరలు. రెండు భారీగా పెరుగుదల నమోదు చేస్తూ ప్రజలకి భయం పుట్టిస్తున్నాయి బంగారం మరియు వెండి ధరలు. ఈ రోజైతే బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయని చెప్పా కదా. మరి ఎంత పెరుగుదల నమోదు చేసుకుందో చెప్పే ముందుగా ఫస్ట్ అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రులకి ఎవరికైతే బంగారం మరియు వెండి ధరలు కావాలో వాళ్ళకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. తద్వారా మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే పక్కన ఒక బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసుకోవడం వల్ల ప్రతిరోజు నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా బంగారం మరియు వెండి ధరలు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవచ్చు. ఈ రోజైతే బంగారం మరియు వెండి ధరలు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒకేసారి రెండు వేల ఒక వంద రూపాయల పెరుగుదల నమోదు చేసుకున్న ఒక లక్ష నలభై మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష యాభై ఆరు వేల నాలుగు వందల తొంభై రూపాయలుగా సేల్ అవుతుంది. ఇది ఒకేసారి రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేసి పదిహేడు వందల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక లక్ష పదిహేడు వేల మూడు వందల డెబ్బై రూపాయలుగా సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలు అయితే ఈరోజు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. ఒకేసారి పదివేల రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని ఒక కేజీ వెండి ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేల రూపాయలుగా నమోదు చేసుకుంది. Okay friends, thanks for watching. Bye bye.